ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న SVR న్యూస్కి స్వాగతం. కొల్చారం మండల వ్యాప్తంగా మూడవరోజు నామినేషన్లు జోరు కొనసాగింది. నామినేషన్లకు చివరి రోజు కావడంతో ఆశావహులు పెద్ద ఎత్తున నామినేషన్ దాఖలు చేశారు. కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ ప్రధాన పార్టీల అభ్యర్థులు నామినేషన్ వేశారు. రంగంపేట బెరెస్ అభ్యర్థిగా అరిగే స్వర్ణలత విజయ్ కుమార్, పైతర యాబన్నగారి రవితేజరెడ్డి, తుక్కాపూర్ దొడ్ల ఆంజనేయులు, అప్పజిపల్లి ధనరాజ్, చిన్న గణపురం మల్లేశం, కోనాపూర్ అభ్యర్థిగా మోత్కు నిర్మల మల్లేశం, వైమాందాపూర్ అభ్యర్థిగా పేరోళ్ల నిర్మలమ్మ, సంగాయపేట పుర్ర సువర్ణ ప్రభాకర్, కిష్టాపూర్ అభ్యర్థిగా గోదావరి, అంసాన్పల్లి గీత రామన్న, కొల్చారం రాజా గౌడ్. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులుగా తుక్కాపూర్ శివప్పగారి శ్రీశైలం, రంగంపేట గోండా అనిత కృష్ణ, చిన్నగన్పూర్ మధుసూదన్ రెడ్డి, కిష్టాపూర్ ప్రవళిక మల్ లేసం గౌడ్, పైతర ఏళ్లుగారి శ్రీనివాస్ రెడ్డి, అన్సన్పల్లి సామిల్, కోనాపూర్ మల్లేశం, కొల్చారం దేవన్నగారి శేఖర్, బీజేపీ అభ్యర్థులుగా పోతంశెట్టిపల్లి దయాకర్, చిన్న గణపురం హరీష్ పంతులు, కొల్చారం రాజేందర్, ఆయా గ్రామాలలో అయ్యా పార్టీల అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేశారు.
గెలుపొందుతున్నందుకు మేము గర్విస్తున్నాము. జై తెలంగాణ!
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! గెలుపుల గెలుపు! గెలుపుల గెలుపు! జిందాబాద్, జిందాబాద్! కాంగ్రెస్ జిందాబాద్! జిందాబాద్, జిందాబాద్! కాంగ్రెస్ జిందాబాద్! రాజిరెడ్డి గారి నాయకత్వం! రాజిరెడ్డి గారి నాయకత్వం! రాజిరెడ్డి గారి నాయకత్వం! రాజిరెడ్డి గారి నాయకత్వం!
ఫస్ట్ మాట్లాడి. అందరికీ నమస్కారం.
ఈరోజు కొల్చారం మండలం తుక్కాపూర్ గ్రామం నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నామినేషన్ వేయడానికి రావడం జరిగింది. మా ఊరు గ్రామ ప్రజలు మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళు అందరూ కలిసి రెండోసారి నన్ను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బలపరిచినందుకు వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గత 5 సంవత్సరాల నుండి తుక్కాపూర్ గ్రామంలో ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు చేసినాను. కాబట్టి నన్ను రెండోసారిగిన అవకాశం ఇచ్చినందుకు ఈ 5 సంవత్సరాలు గిన చాలా కష్టపడి వాళ్ళ కోసం, మా గ్రామ ప్రజల కోసం, గ్రామ యువకుల కోసం గ్రామాన్ని ఇంకా అభివృద్ధి పథంలో దూసుకుపోయేటట్టు చేస్తానని ఈ విధంగా తెలియజేస్తాను.